పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య దాడులు, ఎదురుదాడులు గత 2 రోజులుగా జరిగాయి. ఈ దాడుల్లో 200 మంది ఆఫ్ఘన్ ఫైటర్లను చంపివేశామని పాకిస్తాన్ చెబుతుంటే తాలిబాన్లు మాత్రం 58 మంది పాక్ సైనికుల్ని మట్టుబెట్టామని చెబుతోంది. గురువారం అర్ధరాత్రి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్పై బాంబుల వర్షం కురిపించింది. బదులుగా ఆఫ్ఘనిస్తాన్ శనివారం రాత్రి నుంచి ఆదివారం తెల్లవారుజాము వరకు పాక్పై దాడులు జరిపి సరిహద్దులో ఉన్న మిలిటరీ అవుట్ పోస్టులను స్వాధీనం చేసుకుంది. ఇలా ఉంటే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కూడా పాక్ ఆఫ్ఘన్ సరిహద్దు సమస్యతో పాటు ఇండియా పాక్ సరిహద్దు సమస్యను పరిష్కరిస్తానని చెప్పాడు. పాక్ ఆఫ్ఘన్ తాజా పరిస్థితి గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
పాకిస్తాన్ అనవసరంగా ఇరుగు పొరుగు దేశాలతో కయ్యానికి కాలు దువ్వుతోంది. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్పై గురువారం అర్ధరాత్రి నుంచి శుక్రవారం తెల్లవారుజాము వరకు వైమానిక దాడులు చేసింది. దీంతో రెచ్చిపోయిన ఆఫ్ఘనిస్తాన్ కూడా శనివారం అర్ధరాత్రి నుంచి ఆదివారం వరకు పాకిస్తాన్ సరిహద్దుల్లో పెద్ద ఎత్తున దాడులకు తెగబడింది. సరిహద్దుల్లో ఇరు దేశాలకు చెందిన సైనికులు, తాలిబాన్ ఫైటర్లు కాల్పులు, ఎదురుకాల్పులు జరుపుకున్నారు. ఇక పాకిస్తాన్ వాదన విషయానికొస్తే 200 మంది ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ఫైటర్లను చంపేశామంటే ఆఫ్ఘనిస్తాన్ మాత్రం 58 మంది సైనికులను మట్టుబెట్టామని చెబుతోంది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య గత 2 రోజుల నుంచి దాడులు, ప్రతిదాడులు కొనసాగుతున్నాయి. ఇక పాకిస్తాన్ వాదన విషయానికొస్తే శనివారం రాత్రి జరిగిన ఆపరేషన్లో 9 మంది తాలిబాన్ సైనికులను చంపేశారని, డజన్ల కొద్దీ సైనికులు గాయపడ్డారని చెబుతోంది. దీన్ని ముజాహిద్ సవాల్ చేశారు. పాకిస్తాన్ మిలిటరీ విషయానికొస్తే ఆఫ్ఘన్ ఫైటర్లతో జరిగిన దాడుల్లో పాకిస్తాన్కు చెందిన 23 మంది అత్యంత ధైర్య సాహసవంతులైన సైనికులు చనిపోయారని తెలిపింది. ఈ దాడుల తర్వాత ఆఫ్ఘన్ సరిహద్దు మూసివేశామని పాకిస్తాన్ అధికారి తెలిపారు. ఇరు దేశాల మధ్య గురువారం నుంచి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే కొన్ని గత నెలల నుంచి ఆఫ్ఘనిస్తాన్ నుంచి తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ లేదా టీటీపీ ఆఫ్ఘనిస్తాన్కు సరిహద్దున ఉన్న పాకిస్తాన్ భూభాగంలోకి ప్రవేశించి తమ భద్రతా దళాలను, పోలీసులను చంపుతోందని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. ఆఫ్ఘన్ తాలిబాన్లు టీటీపీ ఫైటర్లకు ఆశ్రయం కల్పించి తమ దేశంపై దాడులకు ప్రోత్సహిస్తోందని ఆరోపిస్తూ వస్తోంది. అయితే తాజాగా ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ 6 రోజుల పాటు భారత పర్యటనకు రావడం పాకిస్తాన్కు ఆగ్రహం తెప్పించింది. దీంతో ఇదే సాకుగా కాబూల్పై బాంబుల వర్షం కురిపించి తమ అక్కసును తీర్చుకుంది.
ఇదిలా ఉండగా ఆదివారం తెల్లవారుజామున తాలిబాన్ ఫైటర్లు పాకిస్తాన్కు చెందిన 3 సరిహద్దు పోస్టులను స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించింది. తమపై దాడులు చేసినందుకు ప్రతీకారంగా సరిహద్దులోని కునార్, హెల్మెండ్ ప్రావిన్స్ సరిహద్దు పోస్టును అదుపులోకి తీసుకున్నట్లు ఆఫ్ఘనిస్తాన్ రక్షణ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ఇనాయతుల్లా ఖ్వారిజ్మీ శనివారం రాత్రి చెప్పారు. తమ దేశంపై నిరంతరం వైమానిక దాడులు చేస్తున్నందుకు, తరచూ నిబంధనలు ఉల్లంఘించి ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలో ప్రవేశించినందుకు తాము దాడులు చేశామని వివరణ ఇచ్చుకున్నారు. అయితే దీనికి వ్యతిరేకంగా పాకిస్తాన్ ప్రభుత్వ మీడియా ఆదివారం నాడు ఆఫ్ఘన్ సరిహద్దుల్లో ఉండే 19 సరిహద్దు పోస్టులను స్వాధీనం చేసుకున్నామని తెలిపింది. ఈ క్రమంలో పలువురు తాలిబాన్ ఫైటర్లను చంపామని, మరికొందరు పారిపోయారని పాకిస్తాన్ ప్రభుత్వ టెలివిజన్ PTV ఒక వీడియోను ప్రసారం చేసింది. ఇక ఈ వీడియోలో ఆఫ్ఘనిస్తాన్ పోస్టులు మంటల్లో చిక్కుకుపోయినట్టు, తాలిబాన్ సైనికులు కుర్రంలో సరెండర్ అయినట్లు వీడియోలో చూపించారు. రేడియో పాకిస్తాన్ మాత్రం తమ భద్రతా దళాల సమాచారం ప్రకారం తాలిబాన్కు చెందిన మనోజ్బా క్యాంప్ బెటాలియన్ హెడ్ క్వార్టర్స్ను, జండూసార్ పోస్టును, తుర్కయాన్జాయి క్యాంప్, కార్చార్ పోస్టును ధ్వంసం చేసినట్లు వివరించింది. పాకిస్తాన్ ప్రభుత్వానికి చెందిన బ్రాడ్ కాస్టర్ మాత్రం తమకు అనుకూలంగా ఉండే వీడియోలను పెద్ద ఎత్తున ప్రసారం చేసింది. ఈ క్యాంపుల్లో దాక్కున్న తాలిబాన్ ఫైటర్లను ఏరివేసిందని పాక్ మీడియా చెప్పుకొచ్చింది. కాగా ఇరు ముస్లిం దేశాలను ఇరాన్, ఖతర్, సౌదీ అరేబియా సంయమనం పాటించాలని కోరాయి. ఇదిలా ఉండగా దక్షిణాసియాకు చెందిన ఈ రెండు ఇరుగు పొరుగు దేశాలు గత 2 రోజుల నుంచి దాడులు, ప్రతిదాడులు చేసుకున్నందుకు రాబోయే రోజుల్లో పరిస్థితులు మరింత ఉద్రిక్తతకు దారితీసే అవకాశాలున్నాయని పలువురు విదేశీ దౌత్యవేత్తలు ఆందోళన చెందుతున్నారు. కాబూల్లో బాంబు పేలుళ్లకు పాకిస్తాన్ కారణమని ఆఫ్ఘనిస్తాన్ ఆరోపిస్తుంటే పాకిస్తాన్ మాత్రం పేలుళ్లకు తాము కారణం కాదని తేల్చి చెబుతోంది. అయితే పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీలో ఆఫ్ఘనిస్తాన్ను ఉద్దేశించి ఇక చాలు, తమ ఓపిక నశించింది అంటూ కామెంట్ చేసి కొన్ని గంటల్లోనే కాబూల్పై పాక్ ఎయిర్పోర్ట్స్ బాంబుల దాడులకు తెగబడింది. అయితే పాకిస్తాన్కు చెందిన ఉన్నత మిలిటరీ అధికారి పేరు చెప్పడానికి ఆయన ఇష్టపడలేదు. రాయిటర్స్ వార్తా సంస్థతో మాట్లాడుతూ కాబూల్పై దాడులకు ప్రధాన కారణం తెహ్రీక్-ఏ తాలిబాన్ పాకిస్తాన్కు చెందిన నాయకుడు నూర్ వాలీ మొహసూద్ను లేపేయాలనుకున్నట్టు చెప్పారు. ఒకప్పుడు ఇరు దేశాల మధ్య బలమైన సంబంధాలుండేవి. అయితే రాను రాను సంబంధాలు దిగజారిపోయాయి. టీటీపీ మిలిటెంట్లు పాక్ భూభాగంలో అరాచకాలు సృష్టిస్తోందని పాక్ ఆరోపిస్తోంది. టీటీపీ లేదా పాకిస్తాన్ తాలిబాన్ను 2007లో స్థాపించారు. ఇక పాకిస్తాన్ మిలిటరీ అమెరికాకు మద్దతు ఇస్తూ ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల నాయకుల ఏరివేతకు సహకరించింది. ఇది ఆఫ్ఘన్ తాలిబాన్లకు ఆగ్రహం తెప్పించింది.
ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు తెహ్రీకే తాలిబన్స్ను ప్రోత్సహించి టీటీపీని ఏర్పాటు చేయించి తరచూ పాకిస్తాన్ భూభాగంలో దాడులు చేయిస్తోంది. దీంతో ఇరు దేశాల మధ్య టీటీపీకి సంబంధించి వివాదాలు మొదలయ్యాయి. ఇక టీటీపీ కూడా పాకిస్తాన్లో షరియా చట్టాన్ని తేవాలని పోరాడుతోందని ఇమితియాజ్ గుల్ చెప్పారు. ఇక గుల్ విషయానికొస్తే ఆయన ఇస్లామాబాద్లో ఉంటారు. ఇరు దేశాలకు సంబంధించి రాజకీయ, మిలిటరీ విశ్లేషకుడు. అయితే దీర్ఘకాలంలో పరిస్థితులు మరింత దిగజారే అవకాశాలున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇక టీటీపీ ఇటీవల కాలంలో పాకిస్తాన్లో భారీ ఎత్తున దాడులు చేయడం మొదలుపెట్టింది. ఈ ఏడాది ఆగస్టు నెలలో గత దశాబ్ద కాలంలో చేయని దాడులను గత ఆగస్టు నెలలో టీటీపీ చేసిందని Pakistan Institute for Conflict and Security Studies తాజా నివేదికలో వెల్లడించింది. దేశవ్యాప్తంగా జరిగిన 143 దాడుల్లో 194 మంది చనిపోగా 200 మంది గాయపడ్డారు. గ్లోబల్ టెర్రరిజం ఇండెక్స్లో పాకిస్తాన్ రెండవ స్థానంలో నిలిచింది. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో తరచూ దాడులు, ప్రతిదాడులు జరగడమే దీనికి కారణం. టీటీపీకి వ్యతిరేకంగా పాక్ మిలిటరీ ఆపరేషన్ కారణంగా లక్షలాది మంది నిర్వాసితులయ్యారు. ఇక ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ ఇండియా పర్యటనలో ఉండగా పాకిస్తాన్ ఉద్దేశపూర్వకంగా ఇరు దేశాల మధ్య సంబంధాలకు గండి కొట్టడానికి కాబూల్పై బాంబు దాడులు చేసిందన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక పాకిస్తాన్ వాదన విషయానికొస్తే ఇండియా మద్దతుతో తమ దేశంలో ఆఫ్ఘనిస్తాన్ టెర్రర్ దాడులు చేయిస్తోందని ఆరోపిస్తోంది. అయితే ఈ ఆరోపణలను న్యూఢిల్లీ ఖండిస్తోంది. ఇక తాలిబన్లు కూడా తమ భూభాగం నుంచి ఇతర దేశాలపై దాడులకు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమని తేల్చి చెప్పింది. ముస్లిం దేశాలు సౌదీ అరేబియా, ఖతర్, ఇరాన్లు సంయమనం పాటించాలని పాకిస్తాన్తో పాటు ఆఫ్ఘనిస్తాన్ను కోరాయి. ఇదిలా ఉండగా యుద్ధాల పరిష్కారానికి తనను తాను ఛాంపియన్గా చెప్పుకున్నాడు ట్రంప్. ప్రస్తుతం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతున్న సరిహద్దు వివాదాన్ని పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఇప్పటికే పలు దేశాల్లో యుద్ధాలను ఆపానని గొప్పగా చెప్పుకొచ్చాడు ట్రంప్. ప్రస్తుతం ఈజిప్ట్లో కొనసాగుతున్న శాంతి చర్చల ప్రక్రియ సందర్భంగా ఆయన మిడిల్ ఈస్ట్ పర్యటనకు బయలుదేరడానికి ముందు మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే తాను 8 యుద్ధాలు ఆపానని చెప్పారు. ప్రస్తుతం ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి ట్రంప్ చొరవతోనే ముగిసింది. కాగా సోమవారం నాడు ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయడానికి హమాస్ అంగీకరించింది. ఈ సందర్భంగా ప్రపంచ దేశాల నాయకులకు ఆహ్వానం పంపారు. ఇండియా తరపున మోదీకి ఆహ్వానం అందిన ఆయన బదులు విదేశాంగ కార్యాలయానికి చెందిన ఉన్నతాధికారిని ఈజిప్టు పంపించారు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్కు మధ్య సరిహద్దు వివాదం గురించి తనకు తెలిసింది. ఇజ్రాయెల్ హమాస్ వివాదం ముగిసిన తర్వాత పాక్ ఆఫ్ఘనిస్తాన్ సమస్య పరిష్కరిస్తా, అలాగే ఇండియా పాకిస్తాన్ సరిహద్దు సమస్యను పరిష్కరిస్తానని చెప్పారు. ఇండియా పాకిస్తాన్ల మధ్య కొన్ని సంవత్సరాల నుంచి వివాదం కొనసాగుతోంది. ఇటీవల మే నెలలో జరిగిన యుద్ధాన్ని తానే ఆపించానని చెప్పారు. ఇక ట్రంప్ జోక్యం చేసుకున్నాడంటే ఇరు దేశాలు దివాలా తీసిన తర్వాత వేరే గత్యంతరం లేక శాంతి ఒప్పందానికి అంగీకరించాల్సి వస్తుంది. ఆయన జోక్యం చేసుకోవడానికంటే ముందు ఇరు దేశాలు రాజీకి రావడం మంచిది అనే రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి ఇటు తాలిబన్లకు అటు మునీర్కు ఈ మాటలు రుచించవేమో అనే టాక్ కూడా వినిపిస్తోంది.